బడిబాట కార్యక్రమంలో భాగంగా రామగిరి మండల ఎంపీపీ శ్రీమతి ఆరెల్లి దేవక్క కొమురయ్య గౌడ్ గారు ప్రాథమికోన్నత పాఠశాల రత్నాపూర్ పాఠశాలలో నిర్వహించిన welcome back to school కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ గారు మాట్లాడుతూ కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా గవర్నమెంట్ పాఠశాలల్లో ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తుందని, ఉచిత యూనిఫామ్లో నోట్బుక్లు, పుస్తకాలు, మధ్యాహ్న భోజనం అందించడం జరుగుతుందని, అనుభవజ్ఞులైన అంకితభావం కలిగిన ఉన్నత నైపుణ్యం కలిగిన ఉపాధ్యాయులతో విద్యా బోధన జరుగుతుందని అన్నారు. కావున గ్రామస్తులు అందరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించి ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాల్సిందిగా పిలుపునివ్వడం జరిగింది. నూతనంగా పాఠశాలలో 15 మంది పిల్లలను వివిధ తరగతులలో అడ్మిషన్ చేయించి పిల్లలందరికీ ఉచిత యూనిఫామ్లు, నోట్బుక్లు, పాఠ్యపుస్తకాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వేగోలపు సదానందం గౌడ్ గారు, పాఠశాలల ఏఏపిసి చైర్మన్ శ్రీమతి మన్నాల శ్రవంతి గారు, రత్నాపూర్ గ్రామ కార్యదర్శి పెండ్లి రమ్య గారు, స్పెషల్ ఆఫీసర్ సమ్మిరెడ్డి మరియు మాజీ సర్పంచ్ బోగే లింగయ్య గారు, రామగిరి మండల ఆర్గనైజ్ సెక్రటరీ మార్కొండ సంతోష్ గారు, తల్లిదండ్రులు, ఏపీసీ కమిటీ సభ్యులు, పాఠశాల ఉపాధ్యాయ బృందం పాల్గొనడం జరిగింది.